Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ అటుకులతో ఒక కమ్మని టేస్టీ breakfast అండి. ఈ breakfast ని చాలా సింపుల్గా అలాగే హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఆయిల్ తోటి breakfast ని రెడీ చేసుకుంటామండి. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటి రుచికరమైన breakfast ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ breakfast ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు అటుకులు వేసుకోవాలి. నేను ఇక్కడ లావు అటుకులు వేసుకున్నానండి. breakfast లోకి లావు అటుకులు అయితేనే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు పేపర్ అటుకులు తీసుకున్నట్లయితే ఈ అటుకులని నానబెట్టుకునే అవసరం ఉండదు. ఈ అటుకులలో వాటర్ని పోసి ఒక రెండు మూడు సార్లు అయినా బాగా కడిగి ఇంకొన్ని వాటర్ని పోసి అటుకులని నానబెట్టుకోవాలి. మనం మిగతా ప్రాసెస్ చేసే లోపల అటుకులు చక్కగా నానిపోతాయి. ఇప్పుడు వేరొక బౌల్ని తీసుకుని అందులో ఒక కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. మనం ఉప్మా చేసుకోవడానికి వాడతాం కదా ఉప్మా రవ్వ, సూజీ, బొంబాయి రవ్వ అంటాం కదా, ఆ రవ్వని ఒక కప్పు వరకు వేసుకొని ఇందులో ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్పై మూత పెట్టి ఆ రవ్వని పక్కన పెట్టేయాలి. అటుకులు రవ్వ నానబెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు అయింది. పదిహేను నిమిషాల తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో నానబెట్టిన అటుకుల్ని వాటర్ లేకుండా గట్టిగా పిండుకుంటూ మిక్సీలోకి వేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ని పోసి ఇప్పుడు ఈ అటుకుల్ని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చాలా మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, అటుకుల పేస్ట్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత మనం రవ్వను కూడా నానబెట్టుకుని పదిహేను నిమిషాలు అయిపోయిందండి. పెరుగులో రవ్వ చక్కగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమంలో అటుకుల పేస్ట్ వేసుకోవాలి. అటుకుల పేస్ట్ మొత్తం వేసిన తర్వాత రవ్వ అలాగే అటుకుల మిశ్రమం అంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. రవ్వ అలాగే అటుకుల పేస్టు బాగా కలుపుకున్న తర్వాత ఇందులో సన్నగా తురిమిన క్యారెట్ వేసుకోవాలి. రెండు చిన్న సైజ్ క్యారెట్ని ఇలా సన్నగా తురిమి పెట్టుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన బంగాళదుంప వేసుకోవాలి. మీడియం సైజ్ ఒక బంగాళదుంపని ఇలా తురిమి సాల్ట్ వాటర్లో వేసి పెట్టానండి. వాటర్ లేకుండా పిండుకుంటూ ఈ పిండిలో వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన పుదీనా కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూరని వేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి, అటుకులు, రవ్వ, పాలకూర. పాలకూరని నేను ఒక కట్ట వరకు తీసుకున్నాను. మీడియం సైజ్ కట్ట పాలకూర ఒకటి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి, రౌండ్గా ఇలా సన్నగా తరిగి పెట్టుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత బౌల్ చిన్నదైపోయింది. ఇప్పుడు నేను ఈ పిండిని అలాగే వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా వేరొక బౌల్లోకి మారుస్తున్నాను. పెద్ద బౌల్లోకి వేసాను. ఇలా పెద్ద బౌల్లోకి ఈ పిండిని ఇంగ్రీడియంట్స్ని అన్నిటిని వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. మీకు ఒకవేళ పిండి తక్కువగా అనిపించినట్లయితే ఇంకొంచెం రవ్వని పెరుగులో నానబెట్టుకొనైనా వేసుకోవచ్చండి. లేదు అంటే కొంచెం గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఈనో కానీ వంట సోడాని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈనోని ఒక పావు టీ స్పూన్ వరకు వేసి కొన్ని వాటర్ని పోసి ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇవన్నీ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక దోశ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు చుక్కల వరకు ఆయిల్ వేసి టిష్యూ పేపర్తో తుడుచుకోవాలి. కొంచెం పిండిని స్పూన్తో బాగా కలిపి ఒక స్పూన్ లేదా రెండు మూడు స్పూన్ల వరకు పిండిని వేసిన తర్వాత పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మీరు కావాలనుకుంటే చిన్న చిన్న ప్యాన్స్లో కూడా వేసుకోవచ్చండి. నాన్ స్టిక్ చిన్న ప్యాన్స్ ఉంటాయి కదా, అందులో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ దోశ ప్యాన్ పైనే ఇలా చిన్న చిన్నగా రెడీ చేసుకుంటున్నాను. మూడు స్పూన్ల వరకు పిండిని ప్యాన్ పైన వేసిన తర్వాత ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పల్చగా అనుకున్న తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత దానిపైన మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవడం ద్వారా పిండి లోపల వరకు బాగా ఫ్రై అయిపోతుంది. పైన పచ్చిదనం పోయిన తర్వాత దానిని మెల్లగా రెండో వైపు తిరగతిప్పేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. తిరగతిప్పేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ వేసుకోవాలి. మరలా దానిపై మూత పెట్టి దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. వీటిని రెడీ చేసుకునే ప్రతిసారి కూడా ప్యాన్కి ఒక రెండు చుక్కల ఆయిల్ వేసుకుని టిష్యూ పేపర్తో ఇలా తుడుచుకున్న తర్వాత రెండు మూడు స్పూన్ల వరకు పిండి వేసి పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇవి వేసుకునే ప్రతిసారి కూడా పిండిని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇలా పల్చగా స్ప్రెడ్ చేసిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ వేసుకొని దానిపై మూత పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. మూత పెట్టడం ద్వారా పిండి లోపల వరకు బాగా ఫ్రై అయిపోతుంది.
కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. పైన పచ్చిదనం అంతా కూడా పోయింది కదా. దానిని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ వేసుకొని దానిపై మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. రెండు సైడ్లు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మీకు ఆయిల్తో వీటిని ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే నెయ్యి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. నెయ్యి కానీ బటర్ కానీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అలా కూడా చాలా రుచిగా ఉంటాయి. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకొని వీటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో లేదు అంటే డైరెక్ట్ ఇలాగైనా తినేయచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. నేనైతే ఇక్కడ టమాటో చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. టమాటో చట్నీ ఇక్కడ చూపించలేదు కానీ టమాటో చట్నీతో తిన్నాను. చాలా రుచిగా ఉన్నాయి. చాలా సింపుల్గా టేస్టీగా చూస్తుంటేనే నోరూరించే పాలకూర అటుకులు రవ్వతో ఎంతో కమ్మనైన సాఫ్ట్ breakfast రెడీ అయిపోయింది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా ఈజీగా తినేస్తారు. అంత సాఫ్ట్గా ఉంటాయి. రుచి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.